Hi friends.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఉదయం వచ్చి వీడియో తీయాల్సింది ఫ్రెండ్స్, కాకపోతే వర్షంకి ఆగిపోయి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
హలో అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా మరదలకి సీమంతం చేయబోతున్నాం. దాని వీడియో కోసం అయితే ఉదయం నుంచి ట్రై చేశాను, కానీ వర్షం కారణంగా రాలేకపోయాను. నన్ను పక్కనుండి మొక్కలు తినేస్తాను చూడండి, వీడియోలో అయితే కనిపిస్తుంది.
తినేయండి అమ్మ.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఆయన వచ్చాడు ఇప్పుడే, వర్షంలో తడిసిపోయి మరీ తీసుకొచ్చాడు చూడండి.
You love me or you hate me, that is your problem. I am going to love you. Okay. <laughs> Thanks.
నన్ను అయితే తడిపించాడు కానీ మా ఆయన అయితే తడలేదు.
వాడిని ఎందుకు అలా పెంచారు? కుछ ఫర్క్ नहीं పడతా క్యా?
చెప్పండి, హాయ్ చెప్పండి. పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు? ఇదిగోండి ఫ్రెండ్స్, మా అక్క బిర్యానీ ఎన్ని ఆకులు తింటుందో చూడండి ఫ్రెండ్స్. అక్క హాయ్ చెప్పే పాపు, హాయ్ హాయ్ చెప్పు.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Hi friends. పాప హాయ్ చెప్పు, పాప హాయ్ చెప్పు అక్కడ నిండి.
ఎలాగా? How it is possible?
అందరూ ఒకసారి ఇటు హాయ్ చెప్పండి. ఆ పాప నువ్వు మధ్యలో నుండి పనవా చెప్పు పాప. హాయ్ ఫ్రెండ్స్ అను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. స్టెప్ వేయాలి తినేసి. ఆ? ఓకేనా? అందరూ అత్తలేనా? ఈ- ఈవిడ అత్తనా? ఆహా. అత్తలందరూ కట్టమిచ్చి వెళ్ళాలి.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చెప్పండి అందరూ. అక్క ఏది? దేనికి వచ్చావే?
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మా Bunty friends. Video video. Hi friends. అరే కర్రీ.
ఇంకో ఏడు సెకండ్లో నేను నిన్ను ఫినిష్ చేస్తా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మురళి తినడానికే చూస్తాడు. అందరు ఎప్పుడు తప్పుకుంటారని చూస్తాడు ఫ్రెండ్స్. ఈడైతే చికెన్ లోని మొక్కలన్నీ ఏరుకుంటాడు ఫ్రెండ్స్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా మా- చూడండి ఫ్రెండ్స్, మా డాడీ అని హాయ్ చెప్పు.
Hi friends.
అయిపోయిందిరా. అయిపోయిందిరా. వర్షం పడుతుందా? ఎక్కువ అవుతుంది వర్షం.
తమ్ముడు తమ్ము
శతధ్రువం చ యోధుడు కాల భైరవ. అడిగో భైరవా.
కామెడీ ఫంక్షన్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. అందరినీ దిగబెట్టి ఫంక్షన్ అంతా బాగా అయితే అయిపోయింది. వర్షం కారణంగా అన్ని వీడియోలు అయితే తీయలేకపోయాము. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.